Please like and subscribe. Archana photo చూడలేదని బ్రతికిపోయానని చెప్పి ఇంకా సుమతి తన మనసులో అనుకుంటుంది. సీత అన్నీ ఉన్నాయా, విలువైన వస్తువులు ఏమైనా పోయాయా అని అడుగుతూ టీచర్కి సైగ చేస్తుంది. ఇంకా అప్పుడు సుమతి బట్టలు అన్నీ ఉన్నాయి కానీ బ్యాగ్లో నేను పెట్టిన 5 లక్షల రూపాయలు లేవని అంటుంది. ఆ డబ్బు నేను తీయలేదు, నాకు సంబంధం లేదని చెప్పి అర్చన అంటుంది. తనకు ఏ పాపం తెలియదు అని చెప్పి ఒట్టు వేస్తుంది. ఇంకా అప్పుడు సీత మరి టీచర్ గదిలోకి ఎందుకు వెళ్ళారు, బ్యాగులో ఏం వెతికారు చెప్పండి చిన్నత్తయ్య, డబ్బుల కోసం కాకపోతే ఆ గదిలోకి ఎందుకు వెళ్ళారు, మీకు మీరుగా వెళ్ళారా లేకపోతే ఎవరైనా పంపించారా అని చెప్పి అంటే ఇంకా జనార్దన్ ఆవిడ డబ్బు కొట్టేయాల్సిన అవసరం అర్చనకు ఏంటి అని అంటే ఇంకా సీత మరి టీచర్ గదికి ఎందుకు వెళ్ళారో చెప్పమనండి, ఎవరు ఎందుకు పంపారో బయట పెట్టమనండి అని అంటే ఇంకా మహాలక్ష్మి ఏంటి అర్చన నీకు డబ్బు అవసరమైతే నేను ఇస్తా కదా, ఆవిడ గదికి ఎందుకు వెళ్ళావు? అర్చన నువ్వు కాసేపు సైలెంట్గా ఉండు, అర్చన అలాంటిది కాకపోయినా ఆవిడ డబ్బు పోయింది కాబట్టి ఆ డబ్బు నేను ఇస్తా, జన వెళ్ళి ఒక 5 లక్షలు తీసుకుని రా, ఇది చాలా సెన్సిటివ్ విషయం, అర్చన డబ్బు తీసింది అంటే మనం నమ్మం, నా మీద నింద పడడం నాకు ఇష్టం లేదు, మీకు అంత డబ్బు ఎక్కడిది అని టీచర్ని అడిగితే ఆవిడను అవమానించినట్లు అవుతుంది, అది సీతకు నచ్చదు, అందుకే ఆఫ్టరాల్ 5 లక్షలే కదా ఇచ్చేద్దాం, తీసుకోండి, ఇక నుంచి డబ్బులు జాగ్రత్తగా పెట్టుకోండి, ఈ ఇంట్లో ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు అని చెప్పి అంటే ఇంకా అప్పుడు జనార్దన్ ఎవరి రూమ్లో వాళ్ళు ఉంటే ఏం ఇబ్బంది ఉండదు, ఇక నుంచి అయినా జాగ్రత్తగా ఉండండి అని అంటాడు. ఇంకా సీత ఆ విషయం అత్తయ్యకు చెప్పండి మామయ్య, అదే చిన్నత్తయ్యకు అని అంటే ఇంకా గిరి అనవసరంగా నా భార్యను బలి చేశారు, ఈ ఉసురు ఊరికే పోదు అని అంటాడు. ఇంకా సీత ఆ విషయం కూడా అత్తయ్యకు చెప్పండి మావయ్య, అదే చిన్నత్తయ్యకు అని అంటుంది. ఇంకా అర్చన ఏంటి మహా ఆ టీచర్కు 5 లక్షలు ఇచ్చావు, నేనే డబ్బు తీసుకోలేదు కదా అని అంటే ఇంకా మహాలక్ష్మి ఆ విషయం నాకు తెలుసు అని అంటే ఇంకా అర్చన అంటే అందరి ముందు నన్ను దొంగని చేశావా అని అంటే ఇంకా మహాలక్ష్మి నిన్ను కాపాడి నన్ను నేను కాపాడుకున్నాను, నువ్వు కంగారులో నా పేరు చెప్పేస్తామేమోనని అలా చేశాను, అయినా నువ్వు బ్యాడ్ అయితే ఒకటి, నేను బ్యాడ్ అయితే అయినా నువ్వు సీత కంట ఎందుకు పడ్డావు, ఏ పని అయినా ధైర్యంగా చేస్తే ఎవరికి దొరకవని అంటే ఇంకా అర్చన నేను అడిగితే నువ్వు 1000 కూడా ఇవ్వవు, వాళ్ళకి మాత్రం 5 లక్షలు ఇచ్చావు అని అంటే ఇంకా అప్పుడు సీత దగ్గరకు ఉదయం డబ్బులు తీసుకొని ఇంకా సుమతి వెళ్తుంది. తేలు కుట్టిన దొంగలాగా బయట పడలేదు అని అంటుంది. ఇక టీచర్ ఆ డబ్బు ఇస్తే సీత వద్దని అంటుంది. ఇక సుమతి ఆ డబ్బుని పెట్టుబడిగా పెట్టి వ్యాపారం మొదలు పెట్టమని సీత చేతిలో పెడుతుంది. సీత చాలా సంతోషిస్తుంది. రేపే వ్యాపారం మొదలు పెడతానని అంటుంది. ఇక సీత రామ్ వస్తే రేపు షాప్ పెడతానని టీచర్ గారు డబ్బు ఇస్తా అన్నారని చెప్తుంది. ఏ బిజినెస్ అని రామ్ అడిగితే బకెట్ షాప్ అని సీత అంటుంది. ప్లాస్టిక్ బకెట్లు షాపా అని రామ్ అడిగితే బట్టల షాప్ అని అంటుంది. అప్పుడు రామ్ ఓహో బొటికా అని అంటాడు. ఇంకా సీత అవునని అంటుంది. ఇంకా మహాలక్ష్మి అత్తయ్యతోని షాప్ ఓపెనింగ్ చేయించాలని ఉందని నువ్వే అత్తయ్యకి చెప్పు అని సీత తెలివిగా ప్లాన్ వేస్తుంది. ఇంకా ఉదయం మహాలక్ష్మి జనార్దన్ గిరిధలతో అర్చన ఇంకా తాను టీచర్ గదిలోకి పంపానని చెప్తుంది. ఇంతలో రాము వచ్చి సీత బొటిక్ పెడతానంటుంది. ఓపెనింగ్ పిన్నితో చేయించాలనుకుంటుంది. రేపే వెళ్దామని చెప్తాడు. సీత దగ్గర అన్ని డబ్బులు ఎక్కడివని మహాలక్ష్మి అడిగితే టీచర్ ఇచ్చిందని అంటారు. ఇంకా మహాలక్ష్మికి సీత ప్లాన్ అర్థమవుతుంది. బొటిక్ ఓపెనింగ్కి మేము రామని మహాలక్ష్మి అంటే మని రామ్ అంటాడు. సీతకి మీరంటే గౌరవం, తప్పకుండా రావాలి అని అంటాడు. Thank you for watching. Please subscribe my channel.